చూడండి ఫ్రెండ్స్, మార్కెట్ అయితే కొంచెం రేజ్ అయినట్టే ఊపేస్తుంది. కొన్ని కొన్ని రకాలకైతే మార్కెట్ డిమాండ్ బాగానే జరుగుతుంది. చూడండి, తేజ తాలు అండి. తేజ తాలు వచ్చి పదకొండు వేలు వేశారు. పదకొండు వేలు, one nought ten rupees. Teja flat one nought ten, పదకొండు వేలు వేశారండి యాడ్లోనే. చూడండి, నూట మొత్తం నాలుగు వందల చిల్లర బస్తాలు ఇవి. మొత్తం అన్నీ లాటుకోటి రెండు కాడకు తీసి మచ్చులు కోసి చూడు కోసి చూసారండి, చెక్ చేసుకున్నారు, అంతా ఓకే. డెలివరీ చెప్పారు వేసీలు కాడ. ఈ విధంగా తాలు అయితే పదకొండు వేల జరుగుతుంది. ఇంకా బాగుంటే పన్నెండు కూడా జరుగుతుంది, పదకొండున్నర కూడా జరుగుతుంది అంటున్నారు. ఎక్కువగా పదివేలు, పదివేలు ఐదు వందలు, one nought five, hundred, one nought five, one nought ten జరుగుతుంది. చూడండి, అక్కడ నల్లగాయ ఉందండి మధ్యలో. ఆ నల్లగాయ ఉందని కొద్దిగా పెండింగ్ పెట్టారండి. తర్వాత అయితే మళ్ళీ ఓకే అయింది అన్నారు. ముఠా ఆయన అయితే అడిగితే ఓకే అయింది అన్నారు. ఈరోజు సెప్టెంబర్ పద్దెనిమిది, ఎయిటీన్ బుధవారం. చూడండి, డెలివరీలు కూడా జరుగుతున్నాయి బాగానే. అన్ని రకాల క్వాలిటీస్ మీకు చెప్తున్నా, అన్ని రకాల గురించి మిరగాయల గురించి పెట్టాను. వీడియో లాస్ట్ దాకా చూడండి, అర్థమైంది. ఇదిగోండి చూడండి, వచ్చి భద్రాచలం త్రీ ఫోర్ వన్ అన్నారండి. ఇదేంద్రా ఇందాక వీడియో పెట్టాడు మళ్ళీ పెట్టాడు అనుకోవచ్చు మీరు. కొద్ది క్లారిటీ కోసం పెట్టా. Bhadrachalam three four one one seventy వేసారు, నూట డెబ్బై. చూడండి, క్వాలిటీ బాగుంది. చాలామంది చూస్తున్నారు, చూపులు చూస్తున్నారు, ఏంది ఇంత సైజు ఉన్నాయని చెప్పి అన్నట్టుగా. చూడండి, ఎక్సలెంట్గా ఉంది కదా. భద్రాచలం ఏరియా అంట, త్రీ ఫోర్ వన్, మొత్తం నూట ఇరవై బస్తాల రెండు లాట్లు అని చెప్పారండి. ఇవే కాకుండా చూడండి, ఏసీ కాడ కూడా డెలివరీలు బాగానే జరుగుతున్నాయి. ఇంకో పక్క మచ్చులు జరుగుతున్నాయి. అటు వెళ్ళి వీడియో తీయకూడదు, వాళ్ళు ఉన్నప్పుడు తీస్తే వాళ్ళు ఎగుమతి వాళ్ళు ఫీల్ అవుతారు, అందుకని తీయన తీయకూడదు, ఎవరిని కూడా ఒప్పుకోరు. సో డెలివరీలు కూడా బాగా తీస్తున్నారు. ప్రతి ఏసీలలో అమ్ముకుంటున్నారండి ఉన్న కాడికి. చాలామంది అమ్మేసుకుంటున్నారు, సరేలే ఎంతో కొంత పెరిగింది చాలు అని. చూడండి, ఇవి వచ్చేసరికి మిర్చి వచ్చేసరికి ఇలాగ వచ్చేసరికి number five number five and endo five మిర్చి ఇవి నూట నలభై ఒకటి, one forty one rupees, one forty one, పద్నాలుగు వేలు ఒక వంద వేసారండి ఇవి. అయితే పద్నాలుగు వేలు రెండు వందలు అక్కడ మూడు వందలు చేసి బేరమైంది. మచ్చు కూర్చున్న తెలపరు ఉందని చెప్పి టూ రూపీస్ డిస్కౌంట్ డిస్కౌంట్ చేసి పద్నాలుగు వేల ఒక వంద, వన్ ఫోర్ వన్. ఇగో కాటాలు కూడా అయిపోతుంది పక్క. Super ten super ten one seventy two, పదిహేడు వేల రెండు వందలు వేసారండి. చూడండి, నూట డెబ్బై రెండు రూపాయలు చేసి బేరం వేశారు, పదిహేడు వేల రెండు వందలు. Excellent quality deluxe super ten. చూడండి, సైజు సైజు క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. వన్ సెవెంటీ టూ రూపీస్ జరిగింది ఈరోజు. ఇలాగా ప్రతి ఒక్క క్వాలిటీ, అన్ని క్వాలిటీలు అడిగారు, అన్ని క్వాలిటీ గురించి కాబట్టి అందుకే పెద్ద వీడియో పెట్టాను. చూడండి, ప్రతి ఒక్క క్వాలిటీ ఉంది ఇందులో. వీడియో లాస్ట్ చూడండి, అర్థమైంది. లైక్ చేయండి చూసిన వారందరూ కూడా. మిర్చి చూడండి నెక్స్ట్. అలాగే two six Romeo two six and Jeeni two six అంటారు మరి ఏదైనా టూ సిక్స్ మిర్చి వన్ ఎయిటీ, నూట ఎనభై, పద్దెనిమిది వేలు వేశారండి. చూడండి, క్వాలిటీ ఎక్సలెంట్ డీలక్స్ క్వాలిటీ పద్దెనిమిది వేలు. ఇంకా పద్దెనిమిది వేలు మూడు వందలు కూడా జరిగింది మళ్ళీ ఈరోజు. చూస్తున్నారుగా. ఇగోండి వచ్చేసరికి పదిహేడు వేలు, వన్ సెవెంటీన్ వన్ సెవెంటీన్ పదిహేడు వేలు జరిగిందండి మిర్చి వచ్చేసరికి అయితే. ఇది కూడా అదే టూ సిక్స్ మిర్చి వచ్చి.
Number five number five and Indo five చూడండి, వన్ ఫార్టీ ఫైవ్ నూట నలభై ఐదు జరిగింది. మళ్ళీ మచ్చుకు వెళ్ళేటప్పుడు క్యాన్సిల్ అయింది. వన్ ఫార్టీకి వేసుకున్నారు, నూట నలభై, పద్నాలుగు వేలు చేసి జరిగింది. Indo five and number five మిర్చి చూస్తున్నారు, క్వాలిటీ బెస్ట్ అనమాట. వన్ ఫార్టీ నూట నలభై రూపాయలు చేసి బేరం వేశారండి మిర్చి వచ్చేసరికి. ఇగో ఇవి వచ్చేసరికి చూడండి, ఇవైతే నూట ముప్పై, one thirty one thirty rupees, నూట ముప్పై రూపాయలు, పదమూడు వేలు చేసి బేరం వేశారు. Number five and Indo five original dialogue number five. Like చేయండి వచ్చి చూసిన వాళ్ళందరూ మర్చిపోకుండా. ఇంకా అన్ని క్వాలిటీలు ఉన్నాయి చూసుకోండి ఇలా లాస్ట్ దాకా మీకు అర్థమైంది కొద్దిగా difference and discount. Super ten బెస్ట్లు వన్ సిక్స్టీన్ పదహారు వేలు నూట అరవై రూపాయలు చేసి జరిగింది. చూడండి తెలప ఉంది అక్కడక్కడ మధ్యలో కాబట్టి పదహారు వేలు వన్ సిక్స్టీన్ నూట అరవై రూపాయలు చేసి బేరం వేశారండి సూపర్ టెన్ బెస్ట్లు. లైక్ మాత్రం చాలా ఇంపార్టెంట్. చూసిన వారందరూ కూడా ఛానల్ పోయి కొద్దిగా ఇంగ్లీష్ హిందీ చెప్పమంటున్నారు చాలామంది. మనకి ఇంగ్లీష్ హిందీ రాదండి. ఆల్రెడీ మాట్లాడితే చాలామంది ఎగతాళి చేశారు, మరి ఏం చేస్తే మనకు రాదు. చూడండి క్వాలిటీ లైక్ this. ఇవన్నీ సీడ్ రకాలు, సీడ్ రకాలు మీడియం బెస్ట్లు మీడియాలు ఉన్నాయి ఇందులోనండి. తొమ్మిది వేలు అయితే వేసుకున్నారండి. ఇవన్నీ రకాలు వచ్చేసరికి కారపొడి వాళ్ళు. ఇందులో నేను మధ్యలో రెండు రెండు లాట్లు వీడియో తీయడం మర్చిపోయానండి. అవి తాలుగా ఉన్నాయండి. అవి కూడా కలిపి అన్నీ కలిపి తొమ్మిది వేలు వేసుకున్నారు. కొన్ని బిఎఫ్లు కూడా ఉన్నాయి అన్నారు. మరి వాళ్ళని అడిగితే కాయలు ఏందని ఎక్సలెంట్గా ఉన్నాయి కదా, మరి తొమ్మిది వేలు ఏందని అడిగి ఇన్ఫర్మేషన్ అడిగితే లేదు కొన్ని బిఎఫ్లు ఉన్నాయిలే అవి అని చెప్పి అన్నారు. తెలపలు ఉన్నాయి, తాలుగాయలా కూడా ఉన్నాయి, అందుకని అన్నీ కలిపి తొమ్మిది వేలు ఒక పార్టీ వేసుకున్నారండి. చూడండి ఈ విధంగా సీడ్ రకాలు ఇవన్నీ. ఈ లాట్ అయితే కొద్దిగా పెచ్చి అలా ఇది కదా, ఒక రైతులే వేసేయమన్నారు, ఇంకా వేసుకున్నారు. రైతు కూడా ఉన్నారు దగ్గర, రైతు దగ్గరుండి అమ్ముకున్నారండి అవి అయితే మాత్రం. ఈ three four one three four one crossing అనేది అయితే అర్థం కాలే. మరి అందరూ త్రీ ఫోర్ వన్ అని చెప్పి వన్ సెవెంటీ ఫైవ్ వేశారు, నూట డెబ్బై ఐదు, పదిహేడు వేల ఐదు వందలు వేశారు కింటా వచ్చేసరికి. చూడండి మంచి సైజు ఉందండి, రంగు అంతా బాగుంది. అక్కడక్కడ తెలపరున్నా కానీ పదిహేడు వేల ఐదు వందలు వేసుకున్నారంతే. అసలు నమ్మబుద్ధిగా త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ అన్నారు, వన్ సెవెంటీ ఫైవ్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మాత్రం Kurnool D D Kurnool D D deluxe one seventy నూట డెబ్బై వేశారు, పదిహేడు వేలు వేశారు. చూడండి క్వాలిటీ డీలక్స్ బాగుంది. ఇంకా బొమ్మలాగా ఉంటే ఇంకా పెచ్చి జరగవచ్చు అని కూడా చెప్తున్నారండి. ఇవైతే వన్ సెవెంటీ నూట డెబ్బై రూపాయలు వేశారండి కర్నూలు డీడీ. చూస్తున్నారు కదా క్వాలిటీ కానీ ఏదైనా కానీ బాగానే ఉందండి. కొన్ని కొన్ని రకాల మీడియాలు బెస్ట్లకి డీలక్స్లకి అయితే రేటు బాగానే ఉందండి. మీడియాలు మీడియం బెస్ట్లకి అయితే అంత రేట్ అయితే ఏమీ లేదు. ఒక లైక్ చేయండి మన ఛానల్కి మాత్రం. ఈ మిర్చి టూ సిక్స్ అనమాట. టూ సిక్స్ మిర్చి వచ్చి Romeo two six one eighty eight seventy eight పదిహేడు వేల ఎనిమిది వందలు వేశారు. పదిహేడు వేల ఎనిమిది వందలు అండి. చూడండి మొత్తం మూడు లాట్లు కలిపి వేసుకున్నారు ఒక ఆయనే. వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్ అనమాట. చూడండి క్వాలిటీ డీలక్స్ ఎయిటీ త్రీ కూడా ఉంది, ఎయిటీ ఫైవ్ కూడా వేశారు. Like this channel.
Teja Teja deluxe one eighty five one eighty five నూట ఎనభై ఐదు పదిహేడు వేల ఎనిమిది వందలు వేశారు. చూడండి సన్నగా ఉందండి, సన్నపట్టి అంట, సన్నగా ఉంది. కొందరు కోమలు అంటున్నారు, కోమలు కాదని మళ్ళీ తేజ అంటున్నారు. One eighty five Teja. ఇది కూడా తేజ చూడండి, అది తేజ, ఇది తేజనే, ఇది అంతే వన్ ఎయిటీ ఫైవ్ వేశారు. చూస్తున్నారు దానికి దీనికి కొద్దిగా తేడా ఉందండి డిఫరెన్స్. కాకపోతే అవి వేరే కొట్టి వేరే కొట్లో వీడియో తీశానండి. చూడండి ఇవి కూడా వన్ ఎయిటీ ఫైవ్ నూట ఎనభై ఐదు వేశారు, అది కూడా నూట ఎనభై ఐదు వేశారండి. తేజానే, అది సన్నగా ఉంది, ఇది కొద్దిగా లావు ఉంది కదా, అక్కడ తెలప ఉంది కదా, అందుకే వన్ ఎయిటీ ఫైవ్ పదిహేడు వేల పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారు, పద్దెనిమిది వేల ఐదు వందలు తేజ డీలక్స్. లైక్ మాత్రం చాలా ఇంపార్టెంట్, చూసిన వారు ఎవరు కూడా మర్చిపోదు like. Two zero four three పదమూడు వేల ఏడు వందలు వేస్తారు, పదమూడు వేల ఏడు వందలు. మీడియం బెస్ట్లు అన్నారండి ఒక ఆయన, బెస్ట్లు అన్నారండి. ఇంకా మంచి క్వాలిటీ అయితే నూట యాభై నూట అరవై కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఎక్కువగా పదకొండు వేలు నుంచి చేస్తున్నారు. ఇదైతే one thirty seven one thirty seven rupees జరిగింది టూ జీరో ఫోర్ త్రీ. చూడండి ఇంకా పదకొండు వేలు one nought ten one nought twenty one nought thirty వరకు ఎక్కువ జరుగుతుందండి. లైక్ లైక్ మిర్చి నెంబర్ ఫైవ్ క్రాసింగ్, రెండో మిర్చి క్రాసింగ్ మిర్చి one twenty five one twenty five పన్నెండు వేల ఐదు వందలు వేశారు. చూడండి తెలపర ఎక్కువ ఉంది కదా, రెండు బస్తాలు లాట్లేండి, కాకపోతే అందుకోసమని వన్ ట్వంటీ ఫైవ్ వేశారు, పన్నెండు వేల ఐదు వందలు చేసి రెండు బస్తాలు అవి. చూడండి అక్కడ తెలపర ఎక్కువ ఉన్నాయి, తెల్లగాయలు ఎక్కువ ఉన్నాయి అనమాట, అందుకోసమని ఆ రేటు పడింది. చూడండి క్వాలిటీ సూపర్ సూపర్ బాగానే అన్నీ. లైక్ లైక్. ఈ తాలు వచ్చేసరికి వన్ ట్వంటీ వేశారు తేజ తాలు, తేజ తాలు వన్ ట్వంటీ పన్నెండు వేలు జరిగింది. చూడండి కొద్ది కలర్ ఉంది, కొంచెం తాలుకైతే ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు రేజ్ అయిందని కూడా అంటున్నారు. ఇవైతే వన్ థర్టీ వేశారు, వన్ థర్టీ పదమూడు వేలు నూట ముప్పై పదమూడు వేలు జరిగింది తేజ. లాస్ట్ అయిపోయిందని వీడియో చూసిన వారందరూ ఒక లైక్ చేయండి, మాకు మంచిదిగా ఉండిద్ది. చూడండి one nought five one nought five నూట ఐదు రూపాయలు వేశారు, నూట ఐదు వన్ నాట్ ఫైవ్ రూపీస్ జరిగింది ఈ మిర్చి అయితే. ఇవి హండ్రెడ్ హండ్రెడ్ అంటే వంద రూపాయలు, పదివేలు జరిగిస్తారు, పదివేలు జరిగి జరిగిందండి. ప్రతి ఒక్కరు ఛానల్ సపోర్ట్ చేసి లైక్ కూడా షేర్ చేయండి.